నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపనైనది, నీ ధ్యానమే వరమైనది ఆ ఎల్లువలో. ఉండి లేక ఉన్నది నీవే, ఉన్నా కూడా లేనిది నేనే, నా రేపటి చిగురాశల రూపము నీవే. ఊహల్లో తేలి ఉర్రూతలూగి రాగాలతోటి నే పంపినాను, నాకున్నదంతా నీవే నీవే. జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీ రాకకై. రామయ్య ఎదలో రాగాల మాలై పాడాను నేను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీ రాకకై. ఈ సినిమా తెలుసా ఎవరికన్నా? మంచి మనుషులు ఈ సినిమా. మంచి మనుషులు అని ఎందుకు వచ్చిందంటే, ఈ సినిమాలో టైటిల్ ఎందుకు పెట్టారంటే, ఒక మేనమామ ఉంటాడు. మేనమామకి మనసులో మనసు పడిద్ది హీరోయిన్కి. మేనమామ మీద మనసు ఇష్టము, కానీ వాడు పాపం మజాక్కి నేను చేసుకోను నేను చేసుకోను అంటాడు. చేసుకొని అంటా ఉండే తలకే చేసుకొని అంటానే ఈ పాట ఊహల నీళ్ళల్లో పాడిద్ది మంచిగా. రామయ్య ఎదలో రాగాల మాలై పాడాను నేను పాటనై అని బాగా పాడుకునిద్ది. వీళ్ళు అమ్మ కొడుకులు వెళ్ళి లగ్గం పెట్టించుకొని వస్తారు, శుభలేఖలు కొట్టించుకొని వస్తారు. ఆ శుభలేఖలు కొట్టించుకోవటానికి వెళ్తారు. ఇంకా పెళ్లి పనుల్లో కడియాలు తెత్తానికని పోతారు. ఆ సినిమాలో కడియాలు పెట్టుకునే సాంప్రదాయం వాళ్ళ ఇంట్లో. అయితే పెట్టుకోవటానికి కడియాలు చేపిస్తానికని వాడు పోతాడు, తీసుకొని వెళ్తారు. కడియాలు నాకు నచ్చే, నాకు నేను చేసుకోబోయే అమ్మాయికి నేను కడియాలు చేయించుకోవటానికి పోతున్నానని ఇంకా పోతా పోతా, బావా బావా ఎవరు చెప్పు బావా, ఎవరు చెప్పు బావా, ఆ అమ్మాయి ఎవరు చెప్పు బావా అని అంటే, ఏబా చెప్పను పో చెప్పను పో అని పాపం వెళ్ళిపోతాడు. నువ్వు చెప్పకపోతే నేను అట్ట చేసుకుంటా ఇట్ట చేసుకుంటా అని బెదిరియగానే ఫోటో ఇచ్చిపోతాడు. ఇక ఆ ఫోటో విసిరేసిపోతాడు. విసిరేసిపోగానే ఇంకా దాని మనసులో ఏం పడిద్దంటే, ఆ ఫోటో చూసి నా మనసు తట్టుకునిద్దో లేదో, బావ ఎవరినో చేసుకుంటున్నాడు, నేనైతే ఇష్టపడ్డా కానీ బావని, నన్ను బావ ఇష్టపడతలేదు, ఆ ఫోటో చూస్తే నా మనసు తట్టుకునిద్దో లేదో అనుకొని ఇంకా పాపం ఆ రోజుల్లో ఉండేవి ఆ గన్నేరు చెట్లు, ఇప్పుడు కొట్టేశారు. ఆ గన్నేరు చెట్లు తింటే చచ్చిపోతారన్నమాట అని తెలిసిపోయి కొట్టేశారు. ఇప్పుడు గవర్నమెంట్ వాటిని ఎక్స్పెక్ట్ చేయట్లే. లేకపోతే పల్లెటూరులో ప్రతి ఇంటి ముందు ఉండిద్ది ఆ చెట్టు, గన్నేరు చెట్టు. అప్పుడు ఇంకా గన్నేరు కాయ తెచ్చుకొని దంచుకొని తినేసిద్ది పాపం. తిని ఇంకా చచ్చిపోతానికి నిర్ణయించుకున్నాక పాపం అది వచ్చి నురుగొత్తా ఉండిద్ది నోటమ్మట. ఇంకా చచ్చిపోయేటప్పుడన్నా మా బావకి ఏ అమ్మాయిని చూసుకుందాం, నేను కళ్ళతో ఇంకా చచ్చిపోతున్నాను కదా అని పాపం దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో తీసి చూసిద్ది. చూస్తలకి ఇది దీని ఫోటోవే. అప్పుడు ఇంకా బావా నేను బతకాలి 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 బావా అనన్నా బతకలేదు. వాళ్ళు వస్తారు ఈలోపు చేతుల మీద ఎక్కించుకొని పోతారు. బావా నాకు బతకాలనుంది బావా, నేను పెళ్లి చేసుకోవాలనుంది బావా అంటానే ఉండిద్ది. పాపం చచ్చిపోయిద్ది. కానీ ఆ జ్ఞాపకాలు ఆ కడియాలు అంతే పెట్టుకొని ఈడు కూడా పాపం ఇంకా ఆ కడియాలు పెట్టుకొని ఈడు కూడా అదొక ధ్యానంలో ఉంటే భానుప్రియకు కూడా ఆల్రెడీ భర్త చచ్చిపోయింటాడు ఆ సినిమాలో. చచ్చిపోయిన మీదట ఇదే దీన్ని ప్రేమిస్తున్నాడు కావాల మనసు మంచి మనసు దానిది కూడా, వాడిది మంచి మనసు అట్లా అనుకొని ఇద్దరు దాన్ని ఒకడు ప్రేమిస్తుంటాడు. కానీ అది కేర్ చేయదు, కానీ అంటే తెలుసుకోదు, ఈడనుకుంటుంది, తర్వాత తెలిసిపోయిద్ది అతను ప్రేమిస్తున్నాడు అని తెలిసి పాపం ఆఖరికి ఆడికిచ్చి దారిలో ఈడు అడ్డంగా నుంచుంటాడు. భానుప్రియని వాడితో వెళ్ళిపోమ్మంటారు. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు. వీడు శాశ్వతంగా నుంచుంటాడు, అంతే చచ్చిపోతాడు ఆఖరిలో. భానుచంద్ర సినిమా ఇది. రజనీ చచ్చిపోయిద్ది ఆల్రెడీ ముందు, అది గన్నేరు పప్పు తిని. ఇదేమో ఈడేమిట చచ్చిపోతాడు. భానుప్రియ ఇంకొక అతను ప్రేమిస్తాడు. వాళ్ళిద్దరు కలిసి జంట ఉండట్టు చూపిస్తారు. వాడేమో పాట పాడుకుంటాడు. అప్పుడు ఇది అనుకునేది నా కోసమే పాడుతున్నాడు కానీ భానుప్రియ అనుకుంది. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనిషిక్కడ మనసక్కడ ఎన్నాళ్ళైనా అని వాడు పాడితే, ఇదేమో పాపం ఆ ఎల్లువలో రామయ్య ఎదలో రాగాల మాలయ్య అని ఇది పాడుకుంటా ఇద్దరు. ఫస్ట్ రజనీ చచ్చిపోయిన తర్వాత భానుచంద్ర చచ్చిపోతాడు ఈ సినిమాలో. ఫ్రెండ్స్, అసలు ఈ స్టోరీ సూపర్ ఉంటుంది. నేను పాట పాడానని మీకు ఈ స్టోరీ చెప్పా, లేకపోతే చెప్పేదాన్ని కాదు. ఎప్పుడన్నా ఈ టీవీలో వేస్తారుగా, చూస్తే చూడండి, చాలా బాగుంటుంది సినిమా కూడా. ఓకేనా? నా వీడియో కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మంచిగా చెప్పానా లేదా స్టోరీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే నేను ఎక్కువగా ఇన్స్టాల్లో తీసి పెడుతున్నాను కదా అప్పుడప్పుడు వీడియోలు. నా న్యాచురల్ ఫేస్ అయితే ఇదే. మీరు అవునన్నా కాదన్నా లైక్ చేయండి. ఈ ఫేస్ని ఇష్టపడకపోతే చాలామంది ఈ ఫేస్ని డైవర్ట్ చేసేస్తున్నారు. సరేనా? లైక్ చేయండి. Okay, bye.